vastu jeevanam ప్రేక్షకులకందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే ముఖ్యమైనటువంటి వీడియో చాలామందికి ఉపయోగపడే వీడియో. ఎందుకంటే వాస్తు అనేది చాలామంది చెబుతూ ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తూ ఉండడం జరుగుతూ ఉంది. ఎవరు ఏది నమ్మాలో అర్థం కాని పరిస్థితుల్లో ఒకరు ద్వారము ఉచ్చస్థానంలో పెట్టమంటారు, ఒకరు ద్వారము మధ్య ద్వారం పెట్టమంటారు. ఈ ద్వారాల విషయంలో కానీ, లేదా మనం ఇంటికి వేసే మెట్ల విషయంలో కానీ, లేదా సంపు కానీ, లేదా టాయిలెట్ నిర్మాణాలు కానీ ఏ విధంగా చేయాలి అనేది చాలామందికి సందిగ్ధత. ఎన్నో వీడియోలు వచ్చినప్పటికీ కూడా కరెక్ట్ వాస్తు అనేది ఎవరూ చెప్పడం లేదు, అర్థం కావడం లేదు మాకు అని చాలామంది చెప్తూ ఉన్నారు. నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఒక ఇంటికి మధ్య ద్వారం పెట్టాలన్నా, లేదా ఈశాన్య ద్వారం పెట్టాలన్నా, మూల ద్వారాలు పెట్టాలన్నా ఖచ్చితంగా నేను చెప్పేది ఒకటే, దిక్కులకు మనము ఎప్పుడైతే కరెక్టుగా ద్వారాలు అంటే ఉచ్చ స్థానాలలో మనం ద్వారాలు పెట్టడం జరుగుతుందో ఆ ఇల్లు ఎప్పటికీ కూడా పాజిటివ్ శక్తిని ఇస్తూనే ఉంటుంది. ఎప్పుడైతే మనము దిక్కులకు అనుకూలంగా లేకుండా మధ్య ద్వారాలు కనుక పెట్టినట్లయితే, మధ్య ద్వారం మనకు ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా నార్త్ 0 డిగ్రీ లేదా తూర్పుకు 90 డిగ్రీస్ ఉన్నప్పుడు, ఆ స్థలము ఉన్నప్పుడు మనము పెట్టేటువంటి మధ్య ద్వారాలు కానీ అనుకూలంగా ఉంటాయి. అంతేకాని ఏదో మనం మధ్య ద్వారం మంచిది కదా అని అంటే మధ్య ద్వారాలు అనేది మన కంఫర్ట్ కూడా అంతగా ఉండదు. ఎందుకంటే చిన్న ఇళ్ళకు చూడండి, ఒక 20 అడుగులు ఒక ఇల్లు విస్తీర్ణం ఉంటే ఆ ఇంటికి కనుక మనం మధ్య ద్వారం ఇచ్చినట్లయితే ఒక సైడు వంట రూమ్ రావాలా, ఒక సైడు నీకు డ్రాయింగ్ రూమ్ కానీ ఏదన్నా ఇలా రూములు మనం డివైడ్ చేసుకొని కూడా మధ్య ద్వారం అనేది కంఫర్ట్గా ఉండదు. మనం కంఫర్ట్కు అనుకూలంగా ఉండాలని, అదేవిధంగా మూలద్వారాలు పెట్టడం వల్ల ఎంత ఉపయోగం ఉంటుంది అనే విషయాన్ని కూడా నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అసలు మూలద్వారాలు పెట్టడం వల్ల చాలామంది తెలియని విషయం ఏమిటంటే, దిక్కులకు అంటే ఆ ఇల్లు డిగ్రీలకు అనువుగా లేకపోయినా సరే మనకు మంచే జరుగుతుంది మూలద్వారాల వల్ల. అదే మధ్య ద్వారాలు మనం పెట్టినప్పుడు కనీసం అది ఒక 10 డిగ్రీలు 15 డిగ్రీలు ఆ స్థలం తిరిగి ఉన్నా కూడా మన మధ్య ద్వారాలు పెట్టడం వల్ల అది పూర్తి అటు తూర్పు ఆగ్నేయంలో కానీ ఇటు లేదా ఉత్తర వాయువ్యంలో కానీ కొంచెం టిల్ట్ అయి ఉన్నా కూడా ఆ స్థలము పడడం జరుగుతుంది. అప్పుడు ఎంత నష్టపోతారనేది వారికే తెలియకుండా జరగడం జరుగుతుంది. నేను చాలా ఇల్లు కూడా చూసినప్పుడు ఈ విధంగా ఉండడం జరుగుతుంది. వారు ఏం చేస్తారంటే తూర్పు మధ్య ద్వారం అనుకొని కరెక్ట్గా సెంటర్కు పెడతారు. అది ఇల్లు ఆగ్నేయం కనుక తిరిగి ఉన్నట్లయితే అది తూర్పు ఆగ్నేయంలో పడి నీచ స్థానం అవుతుంది. అదేవిధంగా ఉత్తర మధ్య ద్వారం పెట్టినప్పుడు అది ఒక ఈశాన్యం కనుక తిరిగి ఉన్నట్లయితే అది ఉత్తర వాయువ్యంలో పడి నీచ స్థానంలో పడినట్టు అవుతుంది. అదేవిధంగా నైరుతి కూడా చాలామంది తెలియక దక్షిణ మధ్య ద్వారాలు పెట్టిన వారు నైరుతి మూలలో పడి ఆ ద్వారాలు చాలా నెగిటివ్ శక్తి, ఆ ఇళ్లలో ప్రాణాలు కోల్పోయిన వారు చాలామంది ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మనము ఒక ఇల్లు ఖచ్చితంగా కట్టేటప్పుడు దిక్కులకు అనువుగా కట్టుకున్నప్పుడు, అసలు వాస్తు అనేది మనం చెప్పదలుచుకుంటే ఏముంది, దిక్కులు కరెక్ట్గా ఉన్నప్పుడు దిక్కులకు అనువుగా కట్టుకోవడమే ఒక వాస్తు. వాస్తు శాస్త్రం చెప్పేదే దిక్కులు. మనం దిక్కులు అటువంటి దిక్కులను కాదని టిల్ట్ అయి ఉన్నా కూడా, అంటే డిగ్రీలు ఏదైతే ఏముంది, మన ఫ్లాటు మనం కరెక్ట్గా ఉంది, అనువుగా ఊరికే ఏదో ఒక దిక్కును చూశాము, ఈ దిక్కు ఇది తూర్పు, ఇది ఉత్తరం, పడమర, దక్షిణం అని మనం ద్వారాలు కనుక పెట్టినట్లయితే ఇచ్చేవారు కూడా అట్లా ఇస్తూ ఉన్నారు ఈ మధ్య చాలామంది. అది చాలా తప్పు. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే, ఖచ్చితంగా డిగ్రీలకు కనుక ఇల్లు లేనట్లయితే ఇలా నీచ స్థానాలలో నడకలు పడి, లేదా సంపులు కానీ మనం తీసుకునేటువంటి మన సెప్టిక్ ట్యాంకులు కానీ నీచ స్థానాలు కానీ ఉచ్చ స్థానాలు కానీ సరైన దిశలో పడక ఆ ఇల్లు చాలా మనం చూడడానికి అన్ని విధాలుగా వాస్తుకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఆ ఇల్లు మనం చూసినప్పుడు అన్ని విధాలుగా బాగానే ఉంటుంది, అన్ని విధాలుగా వాస్తుకు అనుకూలంగా కట్టుకున్నామని వాళ్ళు అనుకున్నప్పుడు ఇలా డిగ్రీలు కనుక టిల్ట్ అయి ఉన్నప్పుడు అవి ద్వారాలు నీచ నడకలు కానీ లేదా సంపులు నీచ స్థానాలలో పడడం కానీ జరిగినప్పుడు చాలా ఇబ్బందులు జరగడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా మన వారు ఇబ్బంది పడుతున్నారు అనే విషయాన్ని నేను చాలా సింపుల్గా మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి నా వంతు ప్రయత్నం చేస్తాను. మీరు చూడండి, ఒక ఇల్లు ఉదాహరణగా ఈ విధంగా ఉందనుకుందాం. ఇది నార్త్, ఈస్టు, సౌత్, వెస్ట్. ఈ విధంగా ఒక ఇల్లు ఉన్నప్పుడు ఈ ఇంటికి ఈ మూల ఈశాన్యం అవుతుంది, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము. ఇలా ఈ విధంగా ఉన్నప్పుడు ఈ ఇంటికి మనము మధ్య ద్వారము ఇలా ఇచ్చామనుకో, అంటే ఈ ఇంటిని మనం ఎప్పుడు నాలుగు భాగాలు చేసుకుందాము. ఇలా నాలుగు భాగాలు చేసుకున్నప్పుడు తూర్పు మధ్య ద్వారం ఇక్కడ వస్తుంది. అదేవిధంగా చూడండి, దక్షిణ మధ్య ద్వారం ఇక్కడ వస్తుంది. ఈ విధంగా మనము దక్షిణ మధ్య ద్వారము, తూర్పు మధ్య ద్వారం ఇస్తాం. అదేవిధంగా చూడండి, ఇది నేను చెప్పేది నార్త్ 0 డిగ్రీ ఉన్నప్పుడు, ఇది 90 డిగ్రీస్ ఉన్నప్పుడు.
ఇప్పుడు చూడండి, ఇదే ఇల్లు కనుక ఈ ఫ్లాట్ ఉన్నది ఉన్నట్లు ఇలా పెట్టడం వల్ల మధ్య ద్వారం నష్టం అయితే ఎప్పటికీ ఉండదు. అదేవిధంగా ఈ ఇల్లు కనుక ఒక 10 డిగ్రీలు కానీ లేదా ఒక 5 డిగ్రీలు 10 డిగ్రీలు అటు ఇటు పెద్ద సమస్య ఏమి ఉండదు. ఎప్పుడైతే ఆ ఇల్లు పూర్తిగా దిక్కులను చూస్తుందో, అంటే దిక్మూలం మూలలను ఆ ఇల్లు చూసినప్పుడు ఆ ఇంటికి దిక్మూలం ఏర్పడుతుంది. ఈ విధంగా ఏర్పడినటువంటి ఇల్లు ఏ విధంగా ఉంటాయనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. పూర్తిగా 30 డిగ్రీలు 40 డిగ్రీలు ఇల్లు కనుక తిరిగి ఉంటే చూడండి, ఈ విధంగా ఒక ఇల్లు తిరిగి ఉందని మనం అనుకుందాం. ఖచ్చితంగా చూడండి, మనము ఈ ఇంటికి మధ్య ద్వారం అని ఇది పెడతారు చాలామంది. ఇలా మధ్య ద్వారం పెట్టినప్పుడు ఇది ఏమవుతుంది మనకు, ఇది మనము తూర్పు అనుకుంటున్నారు వీరు, ఇది తూర్పు, ఇది తూర్పు కాదు, ఆగ్నేయం టిల్ట్ అయి ఉంటుంది. ఇది తూర్పు ఆగ్నేయము, ఇది ఈశాన్యం అని అనుకుంటారు, ఇది తూర్పు అవుతుంది. అప్పటికి ఇది ఉత్తరం అనుకుంటారు, ఇది ఉత్తరం కాదు, ఉత్తర ఈశాన్యం అవుతుంది. ఇది వాయువ్యం అనుకుంటారు, ఇది ఉత్తరం అవుతుంది. ఇలా టిల్ట్ అయి ఉన్నప్పుడు ఈ ఇంటికి కనుక చూడండి, ఇలా మధ్య ద్వారం కనుక పెట్టినట్లయితే వీళ్ళ పరిస్థితి ఏం కావాలా? ఎందుకంటే ఇది తూర్పు ఆగ్నేయంలో అంటే నీచ నడకగా మారిపోతుంది. ఇది తూర్పు ఆగ్నేయంలో ఇది పడుతుంది. అదే కనుక వీళ్ళు మూలద్వారం కనుక అంటే ఇలా తిరిగి ఉన్న ఇంటికి ఖచ్చితంగా ఇలా మూలద్వారం కనుక ఇచ్చి ఉన్నట్లయితే ఇది ఏమవుతుంది, ఖచ్చితంగా తూర్పు, కనీసం తూర్పు మధ్య సెంటర్ ద్వారా ఉన్న పడుతుంది. ఇలా వారకు మనము మూలద్వారం ఇచ్చినప్పటికీ కనీసము తూర్పు మధ్య ద్వారం కిందికి ఇది మారుతుంది. అందుకే మధ్య ద్వారాలు ముప్పు చేస్తాయనేది ఇలా జరగడం వల్లనే. అదేవిధంగా ఇక్కడ చూడండి, వీరు ఈ ఇంటికి దక్షిణం, ఒకవేళ దక్షిణం రోడ్డు ఇలా ఉందనుకుందాము. ఇలా దక్షిణం రోడ్డు ఉన్న వారికి ఇలా మధ్య ద్వారం పెట్టినప్పుడు ఈ ఇల్లు ఏమవుతుంది, ఖచ్చితంగా చూడండి, నెట్టు నైరుతిలో అంటే పడమర దక్షిణ నైరుతికి ఇది షిఫ్ట్ అయి ఉంటుంది. ఇలా ఇబ్బంది పడతారు. అదే కనుక మనము ఇది వాయువ్యంలో కనుక ఇచ్చినట్లయితే, అంటే మూలద్వారం కనుక మనం పెట్టినట్లయితే చూడండి, దక్షిణ ఆగ్నేయం కంటే ఆగ్నేయ మధ్యస్థానమైనా పడుతుంది. కనీసము ఇక్కడ మనము రెండు భాగాలు కనుక మనం విడిచిపెట్టి ఇటు సైడ్ పెట్టుకుంటే దక్షిణ ఆగ్నేయంలో పడేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలా టిల్ట్ అయి ఉన్నప్పుడు ఎన్ని విధాలుగా అయినా కానీ మనకు సమస్యలు తలెత్తుతాయి. మనం చూడనీకి వారి ఇల్లు వాస్తుకు అనుకూలంగా ఉన్నట్టు ఉంటుంది. ఇలా వారు తెచ్చుకున్నటువంటి ఫ్లాట్ కనుక ఇలా దిక్కులను కనుక చూసి ఉన్నట్లయితే వారు పెట్టుకునే ద్వారాలు చాలా ముప్పులు తెచ్చి పెడతాయి. అదేవిధంగా ఉత్తరం కనుక చూడండి, ఉత్తరం ప్రధానంగా రోడ్డు ఉన్నవారు ఇప్పుడు చూడండి, ఈ ఇంటికి కనుక వీరు మధ్య ద్వారం ఇచ్చినట్లయితే, ఇలా ఈ ఇంటికి ఉత్తరం మధ్య ద్వారం ఇచ్చినట్లయితే ఖచ్చితంగా అది వాయువ్యంలో అంటే టిల్ట్ అయి ఉంది కాబట్టి చూడండి ఉత్తర వాయువ్యంలో ఆ మధ్య ద్వారం వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటి తప్పులు చేయకండి. ఖచ్చితంగా ఏ ఇల్లు అయినా కూడా దిశలను పట్టించి మనం కట్టుకున్నప్పుడు కరెక్ట్ స్థానాలలో మనము అంటే కంపాస్కు అనుగుణంగా ఒక ఇల్లు కట్టుకుంటే అది ఖచ్చితంగా దిశలలో సరైన దిశలలో పడడం జరుగుతుంది. ఒకవేళ మూల ద్వారాలు కనుక పెట్టుకున్నా కూడా ఉచ్చ స్థానాలలో పడడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. అంటే మనము తూర్పు ఈశాన్యంలో పెట్టుకున్నప్పుడు అది టిల్ట్ అయి అంటే ఆగ్నేయం కనుక ఆగ్నేయ ప్రాచిలో కనుక పడినట్లయితే కనీసం తూర్పు దిశ కన్నా వచ్చేదానికి ఆస్కారం ఉంది. శుభ ఫలితాలు ఎదురయ్యేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఎప్పుడైనా చూడండి, ఇలా వీరు ఉదాహరణగా తూర్పు దిశ ఉంది, వీరు సంపు తీయాలనుకున్నారు. అప్పుడు వారు ఏం చేస్తారు, ఈ ఇంటికి ఇలా ఇక్కడ తీయడం జరుగుతుంది. అంటే ఇలా ఉన్నప్పుడు, ఇలా కాంపౌండ్ వాళ్ళు ఉన్నప్పుడు వారు ఈశాన్యంలో దవ్వుతారు. తప్పేం లేదు కదా, మనం ఈశాన్యంలోనే పడింది అనుకుంటారు. కాకపోతే అది ఆగ్నేయం కిందికి టిల్ట్ అయి ఉంటుంది కాబట్టి తూర్పు ఆగ్నేయం కిందికి ఇది కౌంట్ అవుతుంది. అప్పుడు చూడండి, అది వారు ఏం చేయాలంటే ఈ భాగాన్ని విడిచిపెట్టి ఈ పై భాగానికి కనుక తీసుకున్నట్లయితే కనీసం తూర్పు దిశకైనా వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలా మనం తీసుకునే సంపులు కానీ, బోర్వెల్స్ కానీ, లేదా సెప్టిక్ ట్యాంకులు కానీ, సెప్టిక్ ట్యాంకులు ఉచ్చ స్థానాలలో పన్నా ఇబ్బంది పడుతుంది, లేదా నీచ స్థానాలలో సంపులు కానీ బోర్వెల్ కానీ పడినా కూడా ఇబ్బంది పడుతుంది. ఒక్కటే ప్రధానంగా ఎవ్వరు వాస్తు చెప్పినా కూడా ఖచ్చితంగా దిక్కులను చూసే చెప్తారు. కాబట్టి అటువంటి దిక్కులు తిరిగి ఉండడం అనేది ఏ ఇంటికి మంచిది కాదు. ఒకవేళ మా ఇల్లు దిక్కులకు అనువుగా మేము కట్టుకుంటామని వారి ఇల్లు ఇలా కట్టుకున్నట్లయితే పూర్తి చూడండి, ఇటుపక్క ఒక హౌస్ ఉంది, ఇటుపక్క ఒక హౌస్ ఉంది అనుకుందాము. ఇలా వెనక భాగంలో ఒక ఇల్లు ఉంది అనుకుందాం. ఈ ఇల్లు ఏం జరుగుతుంది, పూర్తిగా ఈ మూలలను చూడడంతో దిక్మూలం ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఈ విధానం కట్టుకోవడము ఎట్టి పరిస్థితుల్లో మంచిది కాదు. ఆ ఇల్లు తిరగడం మీకు మాత్రమే ఇబ్బంది కాదు, మీ పక్కల ఇటుపక్క అటుపక్క వెనక భాగం ఉన్నవారికి కూడా పూర్తిగా మీరు వెన్ను చూపించినట్లే అవుతుంది. ఇది ఖచ్చితంగా మీరు వెన్నుపోటు లాంటిదే అవుతుందని నేను తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఎప్పుడూ కూడా దిక్కులు తిరిగి ఉన్నప్పుడు ఇలా మూలలకు తిప్పి కాకుండా మనము మూలమట్టానికి అంటే మన ఫ్లాట్ ఏ దిక్కులో అయితే ఉందో ఆ దిక్కులకు కనుక మనము ఖచ్చితంగా కట్టుకొని వాటి ఉచ్చ నీచ స్థానాలు కంపాస్ పెట్టి మనం చెక్ చేసుకొని ఆ తర్వాతనే మనము ప్రధాన ద్వారాలు కానీ సంపులు కానీ లేదా సెప్టిక్ ట్యాంకులు కానీ తీసినప్పుడు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆ ఇల్లు ఎంతో బాగా ఆనందంగా ఉంటుంది. మీరు చూడండి, ఈ విధంగా ఎవరైనా సరే మనము ఏదో శాస్త్రంలో చెప్పారు, ఈ సూత్రము ఆ సూత్రము లేదా సంస్కృతంలో పదాలు ఇవన్నీ నేను చదివినవి మీకు వినిపించడం వల్ల వచ్చే ప్రయోజనము ఏమీ ఉండదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇలాంటి మాటలు మీరు విని మోసపోకండి. సాధారణ వ్యక్తికి కూడా అర్థమయ్యే రీతిలో మనం చెప్పాలని ప్రయత్నం చేస్తున్నాము కాబట్టి ఇలా దిగ్మూలాలు లేదా ఒక 5-6 డిగ్రీలు లేదా 10 డిగ్రీల వరకు ఇల్లు టిల్ట్ అయి ఉన్నా కూడా, అంటే దిక్కులు జరిగి ఉన్న ఆగ్నేయ ప్రాచి కానీ ఈశాన్య ప్రాచి కానీ ఉండినా కూడా ఇబ్బంది అయితే ఉండదు. కాకపోతే ఎప్పుడైతే 30-40 డిగ్రీలు కనుక ఆ ఇల్లు తిరిగి ఉందో అప్పుడు దిక్మూలం ఏర్పడుతుంది. ఆ ఇల్లు మీరు దిక్కులకు అనువుగా కట్టుకోవాలని ఆ ఇంటిని కనుక మనం తిప్పి కట్టుకున్నట్లయితే ఆ ఇల్లు మీకే కాదు పక్క వారికి కూడా దోషభూయిష్టంగా మారుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ తప్పు మీరు చెయ్యరని నేను భావిస్తున్నాను. ఒకవేళ మీకు తెలియకపోతే సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. ఒక మంచి వాస్తు అడ్వైజర్ను మీరు సంప్రదించి ఆయన ద్వారా మీరు తెలుసుకొని ఆ ఇంటికి కనుక ఉపయోగకరంగా వాస్తును జోడించి మీరు కట్టుకున్నట్లయితే ఆ ఇల్లు మీ కుటుంబాలకు ఎంతో మేలు చేస్తుందని, జీవితాంతం నివసించే ఇల్లు మనం ఉచ్చస్థానాలు మాత్రమే ఉండాలి కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఉచ్చస్థానాలు నీచ స్థానాలలో మన ద్వారాలు సరైన ద్వారాలు పడాలి కాబట్టి సరైన దిక్కులో మన ద్వారం పడినప్పుడు, సరైన దిక్కులో మనం గుంతలు ఏవైనా తీసుకున్నప్పుడు బాగుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ విషయాన్ని మీరు మర్చిపోకండి. నేను పదే పదే ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది చెప్తూ ఉన్నారు, ఏముంది మనం కరెక్ట్గా ఫ్లాట్ ఉంటే సరే, దిక్కులదేముంది, అటు ఇటు ఉన్నా కూడా ఏమి ఇబ్బంది లేదని చాలా వాస్తు పండితులు ఈ మధ్య చెప్పడం జరుగుతూ ఉంది. మధ్య ద్వారమే శ్రేయస్కరం, మీ ఇల్లు ఎటు ఉంటే అక్కడే మధ్య ద్వారాలు పెట్టండి, లేదా మీరు ఇబ్బందులు పడతారు. ఈశాన్య ద్వారాలు పెట్టవద్దు, మూల ద్వారాలు పెట్టవద్దు. ఇది అసలు ఆ టాపిక్కే వేస్ట్ టాపిక్ అవుతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం అనే కాదు, ఆధునిక వాస్తు ప్రకారం కూడా మనం చెప్పినప్పుడు ఒక ఇంటికి కంఫర్ట్ అనేది చాలా ముఖ్యము. మన కంఫర్ట్ చూసుకొని ఉచ్చస్థానాలలో మనం ద్వారాలు పెట్టుకున్నప్పుడు ఆ ఇల్లు ఎంతో ఉత్తేజంగా ఉంటుంది. ఇది నేను ఏదో ఒకటి రెండు ఇల్లు చూసి చెప్పడం కాదు, ఇలా డిగ్రీలు తిరిగి ఉన్న ఇళ్లలో సంభవించిన సంఘటనలు చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు దక్షిణం అని పెట్టుకున్నటువంటి డోరు దక్షిణ నైరుతిలో పడడం జరుగుతుంది. ఇలా పెట్టి వాళ్ళ నడకలు నీచ స్థానంలో పడినప్పుడు ఆ ఇల్లు ఇబ్బందులకు గురి కావడం జరుగుతుంది. నేను ఎందుకు ఇంత గట్టిగా ఈ విషయాన్ని చెబుతూ ఉన్నా అంటే, చాలా వరకు చూడండి, డిగ్రీలకు అనువుగా కట్టుకోండి. మీరు ఉన్న ఇల్లైనా కొత్తగా కట్టుకున్న ఇల్లైనా డిగ్రీలకు ఉందా లేదా, మన నడకలు నీచ స్థానంలో ఉన్నాయా ఉచ్చ స్థానంలో ఉన్నాయా అని ఒక్కసారి మీరు చెక్ చేసుకొని ఒకసారి చూసుకోవడం ద్వారా మీ కుటుంబాలు ఎంతో బాగుంటాయి. కాబట్టి మీ పిల్లల భవిష్యత్తు ముఖ్యం కాబట్టి మీరు చాలా జాగ్రత్త వహించాలి. ఈ విషయంలో ఎవరు ఎన్ని చెప్పినా కూడా డిగ్రీని చూసి కంపాసును చూసుకొని అనువుగా మీరు ద్వారాలు పెట్టుకోండి. అప్పుడే మీరు కానీ మీ కుటుంబం కానీ బాగుంటుందని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేసి ఇటువంటి మంచి మంచి వీడియోలను మీకు మరింత ముందుకు అందించేందుకు నేను సిద్ధంగా ఉంటాను. నా పేరు స్వామి వెంకటేష్, vastu jeevanam. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.